నిన్న ఆర్మూర్ నియోజకవర్గంలో బీజేపీ నాయకులు మీటింగ్ పెట్టి జాతీయ నాయకులు, అంతర్జాతీయ నాయకులు, లోకల్ నాయకులు వచ్చి మాట్లాడారు.
ఒకటి మన పులుసు.
వాళ్ళు ఏం మాట్లాడతారంటే కళ్ళు లేని కబోదల్లాగా మాట్లాడుతున్నారు. ఇందాక మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా కళ్ళకు అద్దినట్టుగా, నాకు తెలిసి ఒక ప్రెస్ మీట్ మీద ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, నేను చూడలే ఇన్ని ఎవిడెన్స్లు. ఎప్పుడు 30 ఎవిడెన్స్లు, ఎప్పుడు పోయినాం, ఏ రోజు ఎక్కడ పోయినాం, గల్లీలో ఎప్పుడు ఉద్యమం చేసినాం, ఢిల్లీలో ఎప్పుడు ఉద్యమం చేసినాం, గల్లీలో పాదయాత్ర చేసినాం, 2007లో పసుపు మీద పాదయాత్ర చేసినాం, 2008లో నిరాహార దీక్షలు చేసినాం, 2009లో ఆమర నిరాహార దీక్ష చేసినాం. ఇదే ఎర్రజొన్నల గురించి, ఇదే పసుపు గురించి, రైతు సమస్యల మీద ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే. తర్వాత వరుస పెట్టి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఒక్క మాట చెప్పాలంటే, లంబా చౌడు చెప్పొద్దంటే మేము ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేదు. పసుపు బోర్డు గురించి కానీ, పసుపుకు మద్దతు ధర గురించి కానీ, ఎర్రజొన్న రైతుల సమస్యల గురించి కానీ, ఎర్రజొన్న రైతులను ఆదుకున్నది కూడా ఈ ప్రభుత్వమే. ఒక విచిత్రంగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా వారిని నా సభలో మాట్లాడుతూ ఉంటే రామ్ మాధవ్ కానీ, ఈయన ఈ బుడ్డర్ఖాన్ అరవింద్ కానీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది కొద్దిగా మతి భ్రమించిందా అనిపించింది. ఎందుకంటే వీళ్ళు గతంలో లేరు. మేము అడుగుతూ ఉన్నాం, వారికి సూటిగా అడుగుతూ ఉన్నా, 2009లో ఏ ప్రభుత్వం ఉండే, 2005లో ఏ ప్రభుత్వం ఉండే, 2014 నుంచి 18 వరకు ఏ ప్రభుత్వం ఉండే? అరే నిన్నటిదాకా ఈ రోజు దాకా నీ ప్రభుత్వమే, బీజేపీ ప్రభుత్వమే కేంద్రంలో ఉంది కదనయ్యా, పిచ్చోళ్ళు లెక్క మాట్లాడుతావు. నువ్వు చదువుకున్నావా చదువుకోలేవా నాకు అర్థమైతలేదు. మీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇలా పసుపు పంటకు కానీ ఎర్రజొన్న రైతులకు మద్దతు ధర కానీ, ఈ అంశం ఎవరి అంశం? కేంద్ర పరిధిలోని అంశం. పంటలకు మద్దతు ధర ఇచ్చే అంశం కేంద్ర ప్రభుత్వంలోని అంశం. ఆ అంశం అయినప్పటికీ కూడా ఎర్రజొన్న రైతులకు మేము గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసి 2009లో చివరికి 8 రోజులు ఆమరణ దీక్ష చేసి, పాత ప్రభుత్వం మధుయాష్కి అధికారంలో ఉన్నప్పుడు 2009లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలను మేము ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకొని 13.5 కోట్లు మేము ఇప్పించినాం. బాజిరెడ్డి గోవర్ధన్ గారు, మేము ఇక్కడ వారందరూ, సురేష్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు వారికి తెలుసు, ఇవాళ కొత్తగా వచ్చినాయా ఎర్రజొన్నలు పసుపులు? వీళ్ళు వచ్చిర్రు, బుడ్డరకాన్లు కొత్తగా వచ్చిర్రు. కొత్తగా ఎవరు వచ్చిర్రు? మీరు వచ్చిర్రు, ఈ దద్దమ్మలు వచ్చిర్రు. నేను అంటా ఉన్నా, మేము ఉద్యమం చేసినాం, మేము ఆమరణ దీక్ష చేసినాం, మేము డబ్బులు ఇప్పించినాం. మొన్నటికి మొన్న ఎర్రజొన్న రైతులకు డబ్బులు కావాలంటే గత చరిత్రలో 1983లో ఎర్రజొన్నలు పుట్టినాయి. 1983 నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు ఏ ప్రభుత్వాలు ఆదుకోలేదు. 129 కోట్ల రూపాయలు పెట్టి రైతులకు గత చరిత్రలో ఎర్రజొన్నలు పుట్టినప్పటి నుంచి లేని రేటు 2300 కర్త లేకుండా ఇచ్చినాం. 2500 వడ్డీతో కలిసి కోల్డ్ స్టోరేజ్ అంతా కట్టుకుంటే 3000 చిల్లర పడ్డది మాకు మొత్తం వడ్డీ పెట్టుకుంటే. మేము సార్కు చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, మా ఎంపీ కవిత గారు ఉన్నారు కాబట్టి గతంలో 30 ఏళ్ళలో రాని జొన్నల పైసలు వచ్చినాయి. అదేవిధంగా మీరు పసుపు గురించి ఏం చేసిరంట. మరి నువ్వేం చేసినావా? ఈ బీజేపీ నాయకుడిని అడుగుతున్నా నేను, మోడీ బట్టలు వేసుకొని తిరుగుతుండు కదా ఆయన, నేను అడుగుతా ఉన్నా, మోడీ బట్టలు వేసుకొని తిరుగుతా, ఏం చేసినావు? ఏ ఒక్క రోజైనా పసుపు గురించి నువ్వు ఎక్కడన్నా వచ్చినావా? నీకు పసుపు తెలుసా? పసుపు వారిచ్చినవా? పసుపు ఉడకబెట్టినవా? పసుపు కడాయిలు పట్టినవా? నువ్వు ఇంత పెద్దగా మాట్లాడుతున్నావు. మేమయ్యా రైతు బిడ్డలు, మాకు తెలుసు పసుపుల గురించి. గౌరవ మా ఎంపీ కవితక్క ఆధ్వర్యంలో మేము ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేదంటే 6 రాష్ట్రాలకు ఇంతవరకు ఈ ప్రాంతంలో ఎప్పుడైనా ఎవరైనా 6 రాష్ట్రాల ముఖ్యమంత్రిని కలిసిర్రా? దేశ ప్రధాని నరేంద్ర మోడీని మేము అందరం కలిసి ఇక్కడ వేదిక పైన వాళ్ళు అందరం కలిసిపోయి కలిసిన మోడీ గారిని, అయ్యా 22 నిమిషాలు మేము మోడీ దగ్గర ఉన్నాం, ప్రధానమంత్రి మోడీ దగ్గర, అయ్యా మా పసుపు రైతులను ఆదుకో అయ్యా. స్వయంగా కేంద్ర మంత్రిని కలిసి, స్వయంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రిని కలిసినాం. మేము ఏ దినము ఎప్పుడెప్పుడు రిప్రజెంటేషన్ చేసినామో 14 నుంచి 18 వరకు, అంటే అధికారంలోకి వచ్చినాక. అంతకుముందు అయితే మాకు అధికారమే లేదు, మాకు ప్రభుత్వమే లేదు. మేము ఉద్యమం గురించి రోడ్ల మీద గల్లీలలో, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఉద్యమం చేసిన వాళ్ళం. అవన్నీ మేము ఇంత ఉద్యమం చేసి ఇంత చేస్తే మీరు అసలే చేయలేరు, మీకు ఏం తెలియనే తెలియదు, మీరు ఏం చేసిర్రు 5 సంవత్సరాలు అంటారు. నేను అంటుండు కవితమ్మ ఏం చేసిందో చెప్పు అంటుండు. నేనన్నా ఇవాళ అడుగుతా ఉన్నా, ఇవాళ 4-వే లైన్ ఇక్కడ నుంచి ఆర్మూర్కి పోయే 4-వే లైన్, ఈ బీజేపీ కాంగ్రెస్ నాయకులు ఆర్మూర్కి ఏదైతే సభకాడికి వచ్చిరో ఆ బీజేపీ నాయకులు వచ్చిన తోవ మేం చేసింది 4-వే లైన్. మీరు నిజామాబాద్ రైలు మీద పోవాలని షోకుంటే పెద్దపల్లి రైల్వే లైన్ వేయించింది మేము. మీరు ఇక్కడ నుంచి పంచగూడ దాటి ఆదిలాబాద్ పోవాలంటే 110 కోట్ల రూపాయల బ్రిడ్జి వేయించింది మేము. లక్కంపల్లిలో మొత్తం తెలంగాణలో మొట్టమొదటి ఫుడ్ పార్కు ఎక్కడన్నా ప్రారంభమైంది, మొత్తం కంప్లీట్ 110 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రైతుల పంటలు కొనే విధంగా ఈ ప్రాంతంలో ఫుడ్ పార్కును నిర్మాణం చేసింది మేము. మా ఎమ్మెల్యేలు మేమంతా కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారికి ఒక ప్రత్యేకమైన అభిమానం తెలంగాణలో నిజామాబాద్ జిల్లా అంటే. మేము ప్రత్యేకంగా సెజ్జును ఏర్పాటు చేసాం. ఒకే ఒక్క సెజ్జు, అది తెలంగాణలో మొదటి సెజ్జు ఆర్మూర్ లక్కంపల్లి సెజ్జు. ఇక్కడ స్పైసీ పార్కు, కేంద్ర ప్రభుత్వం మేము పసుపుకి ఇవ్వం డబ్బులు అంటే 10 ఎకరాలు 43 ఎకరాలు కొనుగోలు చేసి 30 కోట్ల రూపాయలు వేల్పూర్లో మా ప్రాంతంలో ఆర్మూర్ డివిజన్ బాల్కొండ నియోజకవర్గంలో రైతుల కోసం స్పైస్ పార్క్ ఏర్పాటు చేసింది మేము.
43 ఎకరాలు 30 కోట్లు.
నువ్వు ఇవన్నీ కళ్ళు కనబడతలేవా అరవింద్ నీకు? మేము అడుగుతాం, చదువుకున్న వాళ్ళు లెక్క మాట్లాడు, మొత్తంకే చదువు రాని వాళ్ళు లెక్క మాట్లాడితే ఎట్లనే? కొద్దిగా చదువుకొని మాట్లాడు, తెలియకపోతే మా మీడియా మిత్రులు ఉన్నారు, 20 ఏళ్ళు 30 ఏళ్ళు విలేకరులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకో, తెలిసి రాసుకో, రాసుకొని మాట్లాడు. ఏది నోటికొస్తే అది మాట్లాడు. దాగుడు మూతలాడు, చిన్న పిల్లలు లెక్క 2 బెడ్రూమ్లు ఇళ్ళలో పోయి ఆడుడు, లేకపోతే బుడ్డరకాని వేషం వేసుకున్నాడు, మాయల పకీర్ లెక్క అది ఏంది నెమలిలు పెట్టుకొని అదొక అవతారం ఎత్తుడు. ఈ సోషల్ మీడియాలో గిది కాదండి రాజకీయం. కొత్తగా వచ్చింది. ఇంకా నేను రాజకీయం అంటేనే మా కుటుంబం ఉంది, బాగా ఉంది మీ కుటుంబం. ఈ జిల్లాకి ఏం చేసిరో చెప్పండి.
అడగండి ప్రజలని. నేను అడుగుతా ఉన్నా, నిన్న నువ్వు ఏడైతే మీటింగ్ పెట్టావో ఆ మీటింగ్ కొట్టే పోవడానికి జాగాను ఆర్టీసీ బైపాస్ రోడ్డు ఈ ప్రాంతంలో ఆర్టీసీ మినిస్టర్గా చేసిన చెయ్యని బైపాస్ రోడ్డు మేము చేసినాం. ఆ దాని మీద డాంబర్ రోడ్ వేసింది మేము. ఆ డాంబర్ రోడ్డు మీద నడుచుకుంటూ పోయిన రోడ్డు మాది. నువ్వు ఏం చేసినావు అంటూ ఏం చేసినావు అడుగు. మీ తాతకు కూడా ఉంటే పింఛన్ వస్తుంది ఇంట్లో, అక్క చెల్లెళ్ళు ఉంటే కళ్యాణ లక్ష్మి ద్వారా 1,00,000 రూపాయలు వస్తున్నాయి. వృద్ధులు వికలాంగులు మీ ఇంట్లో ఎవరైనా బీడీలు చేసేటోళ్ళు ఉంటే బీడీలకు కూడా పింఛన్లు వస్తూ ఉన్నాయి. వృద్ధులు వికలాంగులు వితంతువులు కూడా మన చుట్టాలు ఉంటే వాళ్ళకు కూడా పింఛన్ అడగండి, తెలుస్తాయి. అరవింద్, మీ ఇంట్లో ఉంటే కూడా వస్తాయి. ఎవరన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్లు ఉన్నా కానీ చెప్తాను, వృద్ధులు వికలాంగులు వితంతువులకు ఇవన్నీ కావా? ఇవాళ కాళేశ్వరం ద్వారా నీళ్లు అక్కడ తయారైతూ ఉన్నది ప్రాజెక్ట్, అది మన కోసం కాదా? రివర్స్ పంపింగ్ ద్వారా 1000 కోట్ల రూపాయలతో మంత్రివర్యులు ప్రత్యేకంగా మాట్లాడి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టును తీసుకొచ్చింది ఈ ముఖ్యమంత్రి మన ఎంపీ కవితక్క గారు గారా? ఈ జిల్లా ఎప్పుడండి పెద్దపల్లి రైల్వే ప్రారంభమైంది? నువ్వు నేను పుట్టినప్పుడు ప్రారంభమైంది. నేను 77లో పుట్టినా సార్, సురేష్ రెడ్డి సాబ్కు తెలుసు. 77లో పుట్టిన నేను పుట్టుడు. ఆయన కూడా కొద్ది అటు ఇటు పుడతాడు, ఆయన బీజేపీ ఆయన కూడా పెద్దపల్లి వాళ్ళ మనం పుట్టక ముందు కుయ్యమని వేసిరాడ, ఇప్పటికి రాలేదు అది. మొన్న కవిత గారు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ఆ పెద్దపల్లి రైలుని కన్ను చేస్తే మేము పోతుంటే వస్తుంటే రైల్వే లైన్లకు మంచిగా అరనింటూ ఉన్నాం. ఇన్ని పథకాలు మేము చేస్తూ ఉంటే ఏం చేసిరంటారు. మేము అంటున్నాం కళ్ళు లేని కబోదల్లాగా మాట్లాడకర్రి. ఎందుక ఇంకేమంటుండు, మీకు దమ్ముంటే నేను విత్డ్రా చేసుకుంటా, మీరు ఎట్లైనా విత్డ్రాలు అయిపోయినావు, నీకేముంది? నీకు విత్డ్రా లేకపోతే నీకు దుకాణం ఉందా? ఏముంది? నువ్వు గెలిచేది ఉందా? ఆడలేక మధ్యలో ఓడినట్టు నువ్వు విత్డ్రా చేసుకో, నేను తెర వెనుక ఏముందో మాయల పకీరు వేసింది ఎవరో తెలియదా మాకు? ఈ డ్రామా కంపెనీ అంతా తెలియదా? ఈ డ్రామా ఏం జరిగిందో మాకు తెలియదా? మేము ఒక్కటే సూటిగా అడుగుతా ఉన్నాం, మీరు రాజకీయాలలో ఉన్న ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలే న్యాయ నిర్ణేతలు ప్రజాస్వామ్యంలో. రేపు ఓటేయబోతున్నారు 11వ తారీఖు దాకా, తినబోయే ముందు రుచులు ఎందుకయ్యా? ఇవన్నీ మీరు చేసినా మీరు చెప్పుకోండి. ఆహా నువ్వు బాగా చేసినావు, ప్రధానమంత్రి మోడీ గారు కాలేదని వాపస్ లావుంగా అన్నాడు, అది చెప్పు, ఎంత తెచ్చిండు, ఎంత తెచ్చిండో లెక్క చెప్పు మా ప్రజలందరికీ. సబ్కు బ్యాంక్ మే పైసా డాలుంగా అన్నాడు, ఎన్ని పైసలు వేసిండో గది చెప్పు. జన్ ధన్ యోజన గది తెచ్చిండు, గది చెప్పు. ఈ రామ్ మాధవ్ గారు వచ్చినప్పుడు ఆ హెలికాప్టర్ దగ్గర ఎంత చెత్త ఉన్నదో ఆ జాతీయంలో మీరు పెట్టిన ఎజెండా నిన్న నేను సోషల్ మీడియాలో చూసిన, స్వచ్ఛ భారత అచ్చ భారత స్వచ్ఛ భారత్ అని చెప్పి దేశ ప్రజలందరూ రోడ్లెత్తే ప్రజలందరి చేతులకు చీపిర్లు ఇచ్చారు. ఇవి మీరు చేసినాయి, మీరు చేసినాయి మీరు చెప్పుకోండి, మేము చేసినాయి మేము చెప్తాం. మేమేమేమి ఎక్కడెక్కడ తిరిగినామో మా మంత్రి గారు చెప్పారు, ఇంకా మా సురేష్ రెడ్డి గారు చెప్తారు, మా బాజిరెడ్డి గోవన్న చెప్తారు. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాలా, పిచ్చి పిచ్చి కూతలు వాగుడు మానండి. లేకపోతే మేము కూడా మా తడాకేందో చూడాలా. మేము ఉద్యమం చేసి కొట్లాటలు పంచాలు చేసుకొని వచ్చిన బిడ్డ, అడ్డగోలుగా మాట్లాడితే ఊకోం.
మేమంటాం ఎలక్షన్ ఉన్నాయి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఓట్లు అడగాని మేము ఓట్లు అడుగుతాం. మీరు చేసింది మీరు చెప్పండి, మేము చేసింది మేము చెప్తాం. మేము ఎక్కడ పోయిందో ప్రజలు చూసిర్రు, మేము ఎక్కడ ఉద్యమం చేసింది చూసిర్రు, ఎక్కడ పాదయాత్రలు చేసింది చూసిర్రు. మీరు కూడా ఢిల్లీలో ఎప్పుడు వచ్చినావు, ఈయన ఎప్పుడు వచ్చిండు అసలు? మరి అట్లంటే వీళ్ళ కుటుంబం 50 సంవత్సరాల నుంచి దాదాపుగా వీరు ఉన్నారు ఇక్కడ. మరి ఏం చేసిరో చెప్పాలి, గాలెక్కలు చెప్పు, గది చెప్పకుండా అడ్డంగా మాట్లాడదు మర్చిపోవాలని చెప్పి నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. జై తెలంగాణ.